ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ లో సీరియస్ అలిగేషన్స్ ఫేస్ చేస్తున్న ఎమ్మెల్యే దానం నాగేందర్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన దానం తర్వాత కాంగ్రెస్ గూటికి చేరి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో హస్తం సింబల్ మీద ఎంపీగా కంటెస్ట్ చేశారు. దీంతో ఆయన పార్టీ ఫిరాయించినట్లు అవుట్ రైట్ గా దొరికిపోయినట్లుగా అయిపోయింది. ఈ క్రమంలోనే కొన్నాళ్లుగా దానం నాగేందర్ రాజీనామా, ఖైరతాబాద్ కు బైపోల్ అంటూ ప్రచారం నడుస్తుంది.
స్పీకర్ దగ్గర విచారణకు దానం అటెండ్ అవుతారా, అంతకంటే ముందే రిజైన్ చేస్తారన్న సస్పెన్స్ కొనసాగుతుంది. సరిగ్గా ఇదే టైంలో అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో దానం భేటీ అవ్వడం, అసెంబ్లీ సెక్రటరీని కూడా కలవడం హాట్ టాపిక్ అవుతుంది. రాజీనామాకు దానం సిద్ధమయ్యారని, కాంగ్రెస్ అధిష్టానం నుంచి అనుమతి రాగానే స్పీకర్కు రిజైన్ లెటర్ పంపిస్తారని అంటున్నారు. ఇక కడియం శ్రీహరి కూడా మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలుగా సేఫ్ జోన్లో వెళ్లబోతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. దానం రిజైన్ చేస్తే తెలంగాణలో, పైగా గ్రేటర్లో మరో ఉప ఎన్నిక తప్పేలా లేదు. ఢిల్లీలో పార్టీ ముఖ్య నాయకులతో దానం చర్చలు జరిపి వచ్చారు. రాజీనామాకు సిద్ధమేనంటూ కొన్ని కండిషన్లు పెట్టినట్లు తెలుస్తుంది. అయితే తాను రాజీనామాకు సిద్ధంగా ఉన్నానని, ఇక ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని, గెలిచాక మంత్రివర్గంలో చోటు కల్పించాలని దానం ప్రతిపాదన చేసినట్లు టాక్. అధిష్టానం నుంచి స్పష్టమైన హామీ రాగానే దానం రాజీనామా చేయడం ఖాయమని అంటున్నారు. ఇక గ్రేటర్ కోటా మైనార్టీ ఈక్వేషన్ లో ఆల్రెడీ అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. లేటెస్ట్ గా జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిచిన నవీన్ యాదవ్ పేరు కూడా ఇప్పుడు కేబినెట్ రేస్ లో వినిపిస్తుంది. ఇప్పుడు దానం కూడా గ్రేటర్ కోటాలో ఆమత్య పదవిపై ఆశలు పెట్టుకున్నారట. దానం మున్నూరు కాపు, నవీన్ యాదవ్ యాదవ సామాజిక వర్గం. ఈ రెండు సామాజిక వర్గాలు తెలంగాణలో బలమైన ఓట్ బ్యాంక్ కలిగి ఉన్నాయి. ఇప్పటికీ ఈ వర్గాల నుంచి కేబినెట్ లో చోటు లేదు. దీంతో అటు దానం, ఇటు నవీన్ యాదవ్ కేబినెట్ బెర్త్ కోసం ఆశపడుతున్నారట. అయితే సీనియారిటీ, గతంలో కాంగ్రెస్ పెద్దలతో ఉన్న పరిచయాలు, రిజైన్ చేసి ఉప ఎన్నికకు ఫేస్ చేయబోతుండటం వంటి సవాళ్ల దృష్ట్యా తనకే అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట దానం. ఇక మరోవైపు కడియం శ్రీహరి విషయంలోనూ కాంగ్రెస్ నేతలు సమాలోచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన కడియం శ్రీహరి లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన తన కూతురు కావ్యకు మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సమావేశంలోనే అనర్హత పిటిషన్పై విచారణ ఇచ్చేందుకు మరికొంత గడువు కావాలని స్పీకర్ ప్రసాద్ కుమార్ను కోరారు కడియం. ఆయనతో రాజీనామా విషయంలో కొంతకాలం వేచి చూడటమే బెటర్ అని భావిస్తున్నారట. గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితులు కాంగ్రెస్ కు అంత అనుకూలంగా లేవని, గ్రేటర్లో అయితే జూబ్లీహిల్స్ ఊపుతో ఇంకో సీటు గెలుచుకోవచ్చని ప్లాన్ చేస్తున్నారట. రాజీనామాకు మంత్రి పదవికి దానం లింక్ పెట్టడం ఆసక్తికరంగా మారింది. మరి కాంగ్రెస్ అధిష్టానం కేబినెట్ బెర్త్ పై హామీ ఇస్తుందో లేదో చూడాలి.